ప్రతి ఒక్కరిలోనూ నాకు కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమైన పాండవ సైన్యం సేనాధిపతులు ఇక్కడే కనిపిస్తూ ఉన్నారు ఈ వేదికలో నుంచి ఇక్కడే చూస్తా ఉంటే ఇక్కడ పాండవ సైన్యం కనిపిస్తా ఉంటే అక్కడ కౌరవ సైన్యం ఉంది వారి సైన్యంలో దుష్ట చతుష్టయం ఉంది గజదంగల ముఠా ఉంది వాళ్లకు వారి వ్యూహాలలో వారి కుట్రల్లో వారి కుతంత్రాలలో మోసపూరిత వాగ్దానంలో వెన్నుపోట్లు పొత్తులు ఎత్తులు జట్టున పద్మవ్యూహం కనిపిస్తూ ఉంది అక్కడ కానీ పద్మవ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు ఇక్కడ ఉన్నది అర్జునుడు ఆ అర్జునుడికి తోడు ఆ అర్జునుడికి తోడు ప్రజలు దేవుడి దయా ఇక్కడే ఉన్న నా అన్నదమ్ములు నా అక్కచమ్ములందరూ ఇంతమంది కార్యకర్తలు ఇంతమంది అన్నదమ్ములు ఇంతమంది తోడు కృష్ణుడి రూపేణ మీ అర్జునుడికి మీ బిడ్డకు ఇంతటి అండదండలిస్తా ఉన్న పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి కాబట్టి మీ బిడ్డ భయపడడు మీ బిడ్డ తునకడు మీ బిడ్డకు మీ అందరి అండదండలు ఉన్నంత కాలం ఈ యాభై ఆరు నెలల్లో మనము ప్రజల పేద ప్రజల మీద ప్రేమతో బాధ్యతతో అమలు చేస్తా ఉన్నా ఆ పథకాలు ఆ స్కీములే మనకు భారాలు మనకు వస్త్రాలు ఈ యుద్ధంలో ఈ యుద్ధంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ ఈ యుద్ధంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా దేవుడి దయతో మనం ప్రతి ఇంటికి మనం ప్రతి ఊరికి మనం ప్రతి ప్రాంతానికి చేసిన మంచి వల్ల చంద్రబాబుతో సహా అంత కూడా ఓడాల్సిందే అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా మనకు అంతటి గొప్ప విజయాన్ని అందించే అంశాలేమిటో మీ అందరితో కూడా పంచుకునేందుకు ఇక్కడ ఈ భూమిని భీముని పట్నంలో ఈ రోజు సమావేశం అయ్యాం ఇక్కడ అందరం కూడా ఈ సమావేశం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన పార్టీ జైత్ర యాత్రకు మన పార్టీ జైత్ర యాత్రకు మరో పాతికేళ్ల పాటు మన సంక్షేమ అభివృద్ధి పాలన కొనసాగింపునకు సన్నాహక సమావేశం ఈరోజు ఇక్కడ ఈ భీముని పట్నంలో జరుగుతా ఉంది ఈ సమావేశం ఈ సమావేశం మన పార్టీని భుజాన మోసిన మోస్తా ఉన్న కార్యకర్తలు లీడర్లు అభిమానులకు ఆత్మీయులకు మరింత ఆత్మవిశ్వాసం నింపే సమావేశం ఈ రోజు ఈ భీముని పట్నంలో జరుగుతా ఉంది ఈ సమావేశం మేనిఫెస్టో ద్వారా ఇచ్చిన ప్రతి మాట అధికారం లేకొచ్చిన తర్వాత త్రికరణ శుద్ధితో ఆ మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి మాటను నెరవేరుస్తూ ఆ మేనిఫెస్టోను ఒక బైబిల్ గా ఆ మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా ఆ మేనిఫెస్టోను ఒక ఖురాన్గా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చిన పార్టీగా మీతో నా ఆలోచనను పంచుకునేందుకే ఈ సమావేశం